Hi friends, welcome to Harshi Tanu's world. ఈ రోజు రెసిపీ పొన్నగంటి పెసరపప్పు కూర. ఈ పొన్నగంటి ఆకులో పోషక విలువలు చాలా ఉన్నాయి. ఇది అధిక బరువును తగ్గించుకోవచ్చు, రక్తాన్ని శుద్ధి చేస్తుంది. ఇది రోజు తినటం వల్ల డయాబెటిక్స్ కంట్రోల్ అవుతుంది. ఇప్పుడు పొన్నగంటి ఆకుని శుభ్రంగా వాష్ చేసుకొని సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా పక్కన పెట్టుకోవాలి. ఈ పొన్నగంటి ఆకుని కొంచెం లేత కాడలు కూడా తీసుకొని పెట్టుకోవాలి.
ఇట్లా పెసరపప్పు కూడా కొన్ని నానేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ పొన్నగంటి కూరలో పెసరపప్పు వేసుకుంటే బాగుంటాయి. ఈ పొన్నగంటి కూర కట్ చేసుకున్నాం కదా, దీన్ని కొంచెం వాటర్ పోసుకొని ఒక పొంగు వచ్చేంత వరకు ఉడకబెట్టుకోవాలి.
ఈ ఆకు మునిగేంత వరకు నీళ్లు పోసుకొని ఒక పొంగు రానిస్తే సరిపోతుంది. ఇది పచ్చి స్మెల్, పసరు వాసన పోతుంది కాబట్టి ఇట్లా ఉడకబెట్టుకుంటే బాగుంటుంది.
ఇప్పుడు ఈ పొన్నగంటి ఆకు నీళ్ళలో వేసాం కదా, దీంట్లోనే పెసరపప్పు కూడా వేసేసుకొని ఒక నిమిషం ఉడకబెట్టుకోవాలి. ఇది ఒక పొంగు వచ్చేంత వరకు ఉడకబెట్టేసుకొని ఆపేసుకోవాలి. ఇప్పుడు ఒక పొంగు వచ్చేసేసింది. ఇంకా పొయ్యి ఆపేసుకొని దీన్ని వడగట్టుకుందాం. ఇలా ఒక గిన్నెలో పెట్టుకొని ఈ మొత్తాన్ని, ఆకు మొత్తాన్ని ఇట్లా వడగట్టేసేసుకోండి. ఇప్పుడు మొత్తాన్ని ఇలా వడగట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక బాండి పొయ్యి మీద పెట్టేసి కూరకు సరిపడంత ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు నూనె వేడెక్కింది. దీంట్లో పచ్చిశనగపప్పు ఒక స్పూను, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు వేసుకొని కొంచెం వేగనివ్వాలి. ఇప్పుడు చిన్నులపాయలు దంచినవి ఒక 2, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసేసుకుందాం. ఇది కొంచెం వేగింది. ఇప్పుడు ఉల్లిపాయలు కూడా వేసేసుకుందాం. ఉల్లిపాయలు కూడా వేసేసుకోండి. దీంట్లో కొంచెం పసుపు వేసేసి బాగా కలుపుకోండి. ఇది కొంచెం ఉల్లిపాయ కొంచెం వేగాలి. ఉల్లిపాయ బాగా వేగిపోయింది. ఇప్పుడు మనం ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న పొన్నగంటి ఆకుకూర వేసేద్దాం. ఇప్పుడు ఈ ఆకు మొత్తాన్ని వేసేసుకుందాం. ఇప్పుడు ఈ ఆకు మొత్తాన్ని మిక్స్ చేసుకోండి. ఇప్పుడే దీంట్లో సాల్ట్ కూడా వేసేసుకోండి. ఇప్పుడు కూరకి సరిపడంత సాల్ట్ వేసుకోండి, 1 స్పూన్ సాల్ట్. ఇప్పుడు కూర మొత్తాన్ని మిక్స్ చేసేసుకోండి. ఇది మీడియం మంట మీదే ఉంచుకొని సన్నసగ మీద ఉంచుకొని తిప్పుతూ ఉండండి. ఈ పొన్నగంటి కూర వల్ల ఆరోగ్య బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. దీంట్లో బయోటిన్ చాలా ఉండటం వల్ల జుట్టు ఊడకుండా ఉంటుంది. అట్లాగే కంటి చూపు సమస్య కూడా తగ్గుతుంది. ఈ పొన్నగంటి కూర వారానికి ఒకసారైనా తింటే మంచిది. ఇది ఒక 5 మినిట్స్ సన్న మంట మీద మగ్గనివ్వాలి. కూర మగ్గింది. ఇప్పుడు కారం వేసేసుకుందాం. దీంట్లో చిన్నులపాయ కారం కానీ ధనియాల కారం కానీ ఏదైనా వేసుకోవచ్చు. 2 స్పూన్ల కారం వేసుకోవాలి.
ఇప్పుడు మొత్తాన్ని మిక్స్ చేసుకోండి. ఇప్పుడు కూర కారం వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ ఉంచుకుంటే పొన్నగంటి పొడి కూర రెడీ అయినట్టే. 2 మినిట్స్ అయిపోయింది, కూర ఉడికిపోయినట్టే. ఇంకా పొయ్యి ఆపేసుకొని సర్వ్ చేసుకోండి.
ఎంతో ఆరోగ్యకరమైన పొన్నగంటి పెసరకూర రెడీ. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.